దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుందాము. చేరి వచ్చిన మీ అందరికీ అలాగే దైవ సేవకులకి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. కొద్ది నిమిషాలే కాబట్టి ఎక్కువ సమయము మనం మాట్లాడుకోము. వీళ్ళకి టైము ఉండదు అని భయపడాల్సిన అవసరమే లేదు. మనంతా టైం అంటే టైమే కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. ఎక్కువ సమయం ఉండదు కాబట్టి ఈరోజు ఒక శ్రేష్టమైన విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఏంటి ఆ విషయం అంటే, దేవుడు దొరికే కాలం. ఏంటి అంశం అంటే, ఇప్పుడు దేవుడు దొరికే కాలం గురించి మనం ఆలోచిద్దాం. గమనించండి, దేవుడు ఎప్పుడు దొరుకుతాడు అంటే దానికన్నా ముందు కొన్ని ప్రశ్నలు వేస్తాను. ఎప్పుడెప్పుడు ఏమేమి దొరుకుతాయి, ఎప్పుడు దొరుకుతాయి, ఎప్పుడు దొరుకుతాయి? చలికాలమా, ఎండాకాలం? చీతమ్మకాయలు ఎప్పుడు దొరుకుతాయి? ఎండాకాలమేనా? ఎండాకాలమే. అంటే ఒక్కొక్క కాలం ఉంది, ఏమైనా దొరకాలి అంటే ఆ కాలం. ఇప్పుడు చలి చలికాలంలో మామిడికాయలు దొరుకుతాయి అంటే దొరుకుతాయా? దొరకవు. చలికాలంలో దొరకాలంటే మ్యాంగో అవి తెచ్చుకొని తాగటం తప్పితే మామిడికాయలు దొరకాలంటే దొరకవు. అంటే గమనించండి, ఆ ఈ దొరికే కాలంలో మనం ఏం చేయాలి? తెచ్చుకొని తినాలి. మరి ఇంతకీ దేవుడు దొరికే కాలం ఏది? దేవుడు దొరికే కాలం ఏది అంటే, ఆయన దొరక ఎప్పుడూ దొరకటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ పొందుకోవటానికి మనమే సిద్ధంగా లేదు. చాలా మంది అంటారు, అప్పుడే దేవుణ్ణి తెలుసుకున్నావేంట్రా, నీ వయసు ఎక్కువగా మా దగ్గర కుర్రోళ్ళు ఉంటా ఉంటారు కదా చాలా మంది, అప్పుడే దేవుడి దగ్గరికి వెళ్ళావా, అప్పుడే వెళ్ళావా దేవుడి దగ్గరికి? అరే కొన్ని ఆ లోకంలో కొన్ని అనుభవించాలరా. ఆ అనుభవించిన తర్వాత ఏమవ్వాలి? వాడు అనుభవించడం మొదలుపెట్టిన తర్వాత పనికి మాలినన్ని అనుభవిస్తాడు. అనుభవించిన తర్వాత పరిస్థితి ఏమైపోయింది? ఎలా మారిపోతారు అంటే చాలా భయంకరంగా మారిపోతారు. అంటే గమనించండి, దేవుడు కూడా దేవుడు కూడా మనకి దొరికే కాలం అనేది ఒకటి ఉంది. ఎప్పుడు అంటే అన్ని అనుభవించేసిన తర్వాత కాదు, దేవుడు మనకు దొరుకుతూ ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు మామిడికాయలు దొరికే సీజన్లోనే మనం తినాలి, అవునా కదా? అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళి తెచ్చుకుంటే ఫ్రూట్ తెచ్చుకోవాలి, ఏదన్నా లెసన్ డైరెక్ట్ గా కాయ తెచ్చుకోవాలంటే నీకు వల్ల కాదు. అదే అలాగే దేవుడు కూడా మనకి దొరికే కాలం ఒకటి ఉందంట. ఎప్పుడో తెలుసా? మనం బ్రతికి ఉన్నప్పుడే. అందుకని ఒక మాట మాట్లాడుతున్నాడు, చూద్దాం కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుండి మనం చూడగలిగితే ఒక మాటను చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం యాభై ఐదో అధ్యాయము ఆరో వచనాన్ని ఆలోచిద్దాం ప్రియులారా.
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ను వెతుకుడి, ఆయన సమీపముగా నుండగా ఆయన్ని వేడుకొనుడి. కొన్ని విషయాలు చెబుతున్నాడు, జాగ్రత్తగా విందాం. ఇక్కడ ఒక విషయాన్ని చెబుతున్నాడు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ని వెతకండి. దొరుకు కాలమందు ఆయన వెతకండి. ప్రశ్న ఒకసారి నొక్కుతున్నానంటే ఒకసారి ఆలోచించాలి. అంటే దొరికే కాలం ఒకటి ఉంది, దొరకని కాలం కూడా ఒకటి ఉంది. సీజన్ దొరికే, మామిడి పండ్లు దొరికే ఒక కాలం ఉంది, దొరకని కాలము కూడా ఒకటి ఉంది. అలాగే దేవుడు దొరికే కాలం ఒకటి ఉంది, దొరకని కాలము కూడా ఒకటి ఉంది. గమనించండి. అయితే ఇంతకి దేవుడు దొరికే కాలం ఏదంటే మనము బ్రతికి ఉన్నప్పుడే. మనము బ్రతికి ఉన్నప్పుడే. చచ్చిన తర్వాత మనం ఏం చేయాలన్నా ఏమి చేయలేం. ఏదైనా బ్రతికి ఉన్నప్పుడే సాధించాలి అంటారు. వయసులో ఉన్నప్పుడు ఏం చేయాలి? నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి అంటారు. వయసు ఉన్నప్పుడే సంపాది. మరి వయసు అయిపోయిన తర్వాత ఏమైనా చేయగలుగుతామా? వయసులో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయం, లెక్క చేస్తామా? వయసులో ఉన్నప్పుడు ఎలాగుంటామంటే మాకు తెలుసురేరా బాబు అంటాం. ఎవరిని లెక్క చేయకుండా మనము తిరుగుతూ ఉంటాం. ఆ వయసు అయిపోయిన తర్వాత పరిస్థితి బెడ్ మీద పడుకొని ఉంటాం చూడు, అప్పుడు తెలిసిద్ది కొన్ని పరిస్థితులు. వయసులో ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు దేవుడు దగ్గరికి రమ్మంటే ఏం చేశాడు నాకు దేవుడు, నేనెందుకు రావాలి దేవుడి దగ్గరికి, నాకేం అవసరం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. గమనించండి, ఒకప్పుడు ఇదే మూర్ఖత్వంలో నేను తిరిగిన వాడిని. ఒకప్పుడు దేవుడు దొరుకుతుంటే వచ్చి సేవకుడు వచ్చి పిలుస్తూ ఉంటుంటే, ఆ ఏంది ఇప్పుడు వచ్చేది దేవుడి దగ్గరికి, పోలి పాస్టర్ గారు ఓరక అని చెప్పేసి ఒకప్పుడు తిరిగిన వ్యక్తిని. గమనించండి. అంటే ఒక వ్యక్తి ఏం చెబుతున్నాడు, సేవకుడు కావచ్చు, మంచి కోరేవాడు ఏం చెబుతాడు అంటే, అయ్యా నీకున్న పద్ధతులు మార్చుకొని నీ కుటుంబం గురించి ఆలోచించు, నీ భవిష్యత్తు, మీ బిడ్డల గురించి నువ్వు ఆలోచించు. తర్వాత ఏమైతే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఈ రోజు నా ఇష్టానుసారంగా నేను బ్రతికాను అనుకోండి, తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ భూమి మీద మనం బ్రతికినప్పుడు దేవుడు దొరికే ఆ కాలంలో మనము ఆయన్ని వెతకాలి. ఎప్పుడు అంటే మనకి అన్ని బాగున్నప్పుడే, పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడే ఆయన వెతకటం నేర్చుకోవాలి పిల్లలు. గమనించండి. అయితే మనకిష్టానుసారంగా మనం బ్రతికేసామనుకోండి, ఒక కాలం ఉంది, ఆ తర్వాత ఎంత ఏడ్చినా ఎంత ఏడ్చినా అవకాశం ఉన్నప్పుడు సద్వినియోగం చేసుకోకుండా దేవుడు ప్రేమించి మనకు అవకాశాలు ఇస్తున్నప్పుడు ఆ అవకాశాలను కనుక వినియోగించుకోకుండా మనము బ్రతికేసామనుకోండి, లెక్క చెయ్యకుండా. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ దేవుడు గురించి చెబుతూ ఉంటారంటే ఏమంటారు తెలుసా? ఏమంటా ఉంటారంటే మాకు తెలుసులేవయ్యా అనే వాళ్ళు ఉన్నారా లేదా? ఉన్నారా లేదంటే ఖచ్చితంగా ఉన్నారు. లెక్క చేయకుండా బ్రతికేవాళ్ళు, లెక్క చేయకుండా బ్రతికేవాళ్ళు. గమనించండి. అంటే ఆయన మనల్ని పిలిచినప్పుడు, మనకు అవకాశాన్ని ఇచ్చినప్పుడు వినియోగించుకోవాలి. ఇప్పుడు దొరుకుతున్నాడు, దొరికేటప్పుడు, దేవుడు దొరికేటప్పుడు ఆయన కనుక నిర్లక్ష్యము చేశాము అంటే దొరకని ఆ కాలము కూడా ఒకటి ఉంది, దొరకని కాలం ఉంది. అందుకనే వేడుకోండి అంటున్నాడు. ఇక్కడ చూడండి, మరొక మరొకసారి చదువుదాం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతకండి, ఆయన్ని వెతకండి, ఆ ఆయన సమీపముగా నుండగా ఆయన్ను వేడుకోండి. అయ్యా దయచేసి మాట్లాడుతూ ఉన్నప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ అవకాశాలు ఇస్తూ ఉన్నప్పుడు వాటిని వినియోగించుకోవటానికి ప్రయత్నించాలి. ఆలోచించండి పిల్లరా. అయితే మనిషి దీనిని మట్టుకు లెక్క చేయకుండా బ్రతుకుతూ ఉన్నప్పుడు పరిస్థితి ఎలాగ మారిపోయింది అంటే పరిస్థితి ఎలాగ మారిపోయింది అంటే నీకు ఆరోగ్యం ఉన్నంత వరకు తెలియదు నీ విలువ, ఆరోగ్యం ఉన్నంత మటుకు నీకు తెలియదు. ఆ అనారోగ్యం వచ్చినప్పుడు అప్పుడు ఎవ్వడు నీకు కనపడరు చూడండి. ఎవ్వడు ఆ నీ దగ్గర బలం ఉన్నంత మటుకు, నీ దగ్గర డబ్బు ఉన్నంత మటుకు, నీ దగ్గర ఉద్యోగం ఉన్నంత మటుకే ఎవడైనా నీ పక్కన నలుగురు ఉంటారు, నలుగురు ఉంటారు. నీ దగ్గర ఉద్యోగం ఉన్నప్పుడు కానీ, ఆ నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు కానీ, ఆరోగ్యం ఉన్నప్పుడే నలుగురు ఉంటారు. ఆ తర్వాత ఎవడైనా ఉంటాడా కనపడతాడంటే ఒక్కడ కనపడడు. ఎవడైనా కనపడతాడా? ఇంకా ఆ తర్వాత నువ్వు ఒక్కడవే మిగిలిపోతూ ఉంటావు అనమాట. రావాలంటే పక్కన నలుగురు వచ్చి మోసుకెళ్ళటానికన్నా ఉంటారా? బయటికి తీసుకెళ్ళటానికి ఎవడు దొరకడు. కొంచెం తలిపేసేయండి, తలిపేసేయండి. దొరుకుతారా అంటే ఆ దొరకరు. గమనించండి. అంటే పరిస్థితులు ఎలాగ మారిపోతున్నాయి అంటే, ఏ విధంగా మారిపోతున్నాయి అంటే, అయ్యా రారా బాబు దేవుడి దగ్గరికి రారా, పరిస్థితులు అర్థం చేసుకోరా, నీ కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకోరా అంటే నేను విననురా, నాకు ఒక టైం వచ్చింది. ఏ టైం వచ్చింది? ఆ కొనుక్కునే. చూడండి, జీవిత కాలంలో ఒక జంతువు ఉంది. తన జీవిత కాలంలో తన జీవిత కాలంలో ఎప్పుడు కూడా పైకి చూడదు. ఏంటో తెలుసా జంతువు? పంది. తన జీవిత కాలం అంతా కూడా కిందే చూస్తూ బ్రతికిద్ది. ఎప్పుడు పైకి చూసిద్దో తెలుసా? దాన్ని ఆ తీసుకు వెళ్ళి కోసేటప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే దాన్ని బంధించేసి నాలుగు కాళ్ళు కట్టేసి దాంట్లో ఒక కర్రను దూర్చి ఎత్తుకొని వెళ్ళేటప్పుడు అప్పుడే పైకి చూసింది. అలాగే అన్ని అవకాశాలు బాగున్నప్పుడు, అన్ని ఆరోగ్యం ఉన్నప్పుడు, అన్ని పరిస్థితులన్నీ బాగున్నప్పుడు దేవుడి దగ్గరికి రారా బాబు అంటే, ఆహా నేను రాను, నాకు ఒక టైం వచ్చింది. ఏ టైం అంటే బెడ్ మీద ఉన్న పనుకునేటప్పుడు అప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడి దగ్గరికి వస్తారు. అవునా కదా? దేవుడు గుర్తుకొస్తాడా లేదా? ఖచ్చితంగా. అయ్యా అప్పుడు ఎవరైతేనేమి నన్ను రక్షిస్తే చాలు, ఎవరైతే నాకు దేనికి నేను బాగుపడితే చాలు, ఎవరైతే నాకు దేనికి నేను వస్తాను, ఆ వచ్చేసి ఏదైనా చేస్తాను. అంటే మనిషి అన్ని బాగున్నప్పుడు దేవుడిని లెక్క చేయరు. అన్ని బాగున్నప్పుడు దేవుని లెక్క చేయకుండా విర్రవీగుతూ తిరుగుతూ ఉంటారు. గమనించండి. అయితే పరిస్థితి అంతా కూడా భయంకరంగా మారిపోయిన తర్వాత దేవుడి దగ్గరకు వచ్చేసిన ఏం ప్రయోజనం? వయసు ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే, అన్నీ నీకు సమకూడినప్పుడే దేవుడి దగ్గరికి రా, దేవుడి దగ్గరికి రా. చూడండి, అన్ని అయిపోయిన తర్వాత దేవుడా నువ్వు నన్ను చేర్చుకో అంటే యాడిస్తాడు? వయసులో ఉన్నప్పుడే నేను పని చేయటానికి ఆ పెట్టుకొట్టారు. వయసు అయిపోయిన తర్వాత నువ్వు వద్దురా, నాకు అవసరం లేదంటారు. అయితే దేవుడు మటుకు అన్ని అయిపోయిన తర్వాత ఇస్తాడా అవకాశాలు? అవకాశాలు ఇస్తాడా? ఎవడో వయసులో ఉన్నప్పుడు. అందుకనే యవ్వన కాలమందు ఆయన కాడి మోయుట సులువు. అందరికీ మా దగ్గర ఉన్న వాళ్ళందరూ చూసినప్పుడు పిచ్చెక్కుతా ఉండదు, ఏంట్రా బాబు అప్పుడే దేవుడు అప్పుడే దేవుడు అంటూ ఉంటారు. చాలా మంది పాడైపోవటానికి కారణం ఎవరు తెలుసా? తల్లిదండ్రులే. తల్లిదండ్రులే. బిడ్డల భవిష్యత్తు ఒకప్పుడు లోకంలో భయంకరంగా తిరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడరు. ఎప్పుడైతే దేవుడు దేవుని సన్నిధికి వెళుతుంటారో ఆ కుటుంబ సభ్యులు ఎలాగ మారిపోతారో తెలుసా? అడ్డుబండగా మారిపోతారు, అడ్డుబండగా మారిపోతారు. ఒకప్పుడు లోకంలో పడి తిరుగుతున్నప్పుడు ఒక్క మాట మాట్లాడరు, ఒక్క మాట మాట్లాడరు. నైట్ సెకండ్ షోకి వెళ్ళిపోయి ఆ తర్వాత కుర్రోళ్ళతో తిరుగుతూ భయంకరంగా ఉన్నప్పుడు ఎవడు మాట్లాడరు. మరి ఎప్పుడు మాట్లాడతారు తెలుసా? ఆ ప్రార్థనకి వెళ్ళి పద పదైంది అనుకోండి, టైం ఎంత అవుతుందరా నీకు? నీకు ఎప్పుడు చూసినా దేవుడు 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 అనుకుంటా పిచ్చి పట్టిన వాళ్ళలాగా తిరుగుతున్నా ఉంటారు. గమనించండి. అదే నైట్ సెకండ్ షో సినిమాలకు వెళ్ళిపోయి కేకులు కట్ చేసుకుంటూ రోడ్డు మీద తాగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక్కడు మాట్లాడు, ఒక్కడు మాట్లాడు. దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు బ్రతకాలి. ఎందుకంటే చచ్చిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేము. దేవుడు దొరికే కాలం ఏది అంటే బ్రతికి ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇంటిని ఏం చేసుకోవాలి? చక్క పెట్టుకోవాలి. ఆరోగ్యం ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడే దేవుడి దగ్గరికి రావాలి. అందుకని పిలుపునిస్తూ పిలుపునిస్తూ ఉన్నారు. ఒక మాటను కనుక చూడగలిగితే మత్తయి గారు రాసిన సువార్త పదకొండో అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఈ విధంగా రాయబడుతూ ఉంది. ఏమనంటే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటే నేను నీ యొద్దకు రాను, నువ్వే నా దగ్గరికి రా అంటున్నాడు. దేవుని దగ్గరికి రమ్మని ఆయన పిలుస్తుంటే నువ్వు నా దగ్గరికి రా అంటున్నాడు. గమనించండి, ఇప్పుడు ఏమైపోతుందంటే ఫోన్ వచ్చింది, టీవీలో చూసుకుంటా, నేను వెళ్ళనండి చర్చి దగ్గరికి, ఆ దేవుడే నా దగ్గరికి రావాలి. దేవుడు ఆయన సమీపంగా ఉన్నప్పుడు ఆయన వేడుకోండి అంటే ఆహా ఆయన దగ్గరికి నేను రాను, ఆయనే నా దగ్గరికి రావాలి, ఆయనే నా దగ్గరికి రావాలి అంటున్నారా చాలా మంది? ఎక్కడైతే ఏంటంటే దేవుడు టీవీలో చూస్తాం, మేము ఫోన్లో చూస్తాం. సరే నువ్వు ఫోన్లో పెట్టుకొని విను, ఫోన్లో పెట్టుకొని తిను, ఆ ఆర్డర్ ఉంటాయి కదా, అన్నీ ఉన్నాయి కదా, అయ్యి మనం ఫోన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, అన్ని కనబడతాయి కదా బొమ్మలు, మరి తిను, వాటికి మటుకు తినం, అవి అవసరం లేదు. తిండి మటుకు సపరేట్గా కావాలి. మరి దేవుడు మటుకు మేము ఫోన్లో టీవీలో చూస్తాం, ఎక్కడైతే దేవుడే కదా అంటాం. కానీ ప్రియులారా ఒకటి గమనించండి, దేవుడి దగ్గరికి మనం రావాలి. దేవుడు మనకి దొరికే కాలంలో మనం ఆయన కొరకు మనం బ్రతకాలి. ఆ తర్వాత వయసంతా అయిపోయిన తర్వాత, పరిస్థితులన్నీ భయంకరంగా మారిపోయిన తర్వాత నేను దేవుడి దగ్గరికి వస్తాను, నన్ను తీసుకెళ్ళు బాబు, నేను దేవుడి కొరకు నిలబడతానని ఎంత ఏడ్చిన అవకాశాలు ఉండవు. ఒక వ్యక్తి జీవితంలో తను కోల్పోయిన తర్వాత ఏ విధంగా బాధపడుతున్నారో ఒక ఒక విషయాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక, ఆ తర్వాత ఏడుస్తూ ఉన్నాడు. ఏ దేనికోసం తెలుసా? ఆశీర్వాదం కోసం. ఒక విషయాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం, కొద్ది నిమిషాలు కాబట్టి జాగ్రత్తగా విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం, ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి పదహారు వచనం, ఒక్క పూట కూటి కొరకు చూడండి తన ఏ విధంగా మారిపోయాడంటే ఆయన ఆయన జీవితం ఏంటంటే అమ్మి వేసుకున్నాడు.
పదహారు. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన
అమ్మి వేసుకున్న తర్వాత ఎంతగా ఏడుస్తున్నాడు చూడండి. ఆ తన జ్యేష్ఠపు హక్కును ఆ
తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్త, పదిహేడు వచనం చూడండి. ఆ ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి, ఆ తర్వాత అంటే ఒక్కసారి కోల్పోయిన తర్వాత దానికోసం ఎంతగా ఏడ్చిన ప్రయోజనము లేదు, అవకాశాలు లేవు.
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి.
బ్రతికి ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవటం నేర్చుకోవాలి. ఈరోజు అన్ని పోయిన తర్వాత నాకు అవకాశం కావాలనుకుంటే ఎట్ట వచ్చేది అవకాశం? అవకాశాలు దొరికినప్పుడే అంటారు కదా లోకంలో సహజం, ఆ అదృష్టం తలుపు తట్టినప్పుడే మనం ఏం చేయాలి? ఆయన తడుతూనే ఉన్నాడు. హృదయం అనే తలుపు వద్ద నుండి ఆయన తడుతూనే ఉన్నాడు. ఆ తట్టినప్పుడు దేవుని దగ్గరికి రావాలి, ఆయన నువ్వు ఆహ్వానించాలి. ఆయన వచ్చాడంటే నీ జీవితంలో నెమ్మది దొరికిద్ది.
ఆయన అవకాశాలను ఆయన నీకు దొరికాడంటే నిత్య జీవితం ఉంది నీకు. నీకున్న ప్రతి పరిస్థితుల్లో నుండి దేవుడు విడిపిస్తూ ఉంటాడు నువ్వు ఆయన దగ్గరికి రాగలిగితే. ఇప్పుడు చెబుతున్నాడు, ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి ఎంతో శ్రద్ధతో వెతుకుతున్నాడు అంట. చూడండి ఆయన పరిస్థితి చూడండి. ఆ ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద దొరక అవకాశము దొరకక విసర్జింపబడునని మీరు ఎరుగుదురు.
ఆ తరువాత ఆశీర్వాదం కన్నీళ్లు విడిచి దానికోసము శ్రద్ధతో వెతికినను మారుమనసు అవకాశము దొరక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు.
గమనించండి, ఆ సమయము పోయిన తర్వాత మనం ఎంత ఏడిచిన అవకాశమే లేదు. అవకాశం ఎప్పుడేం జరిగిందో తెలియదు. చూసాం కదా మనం ఇందాక వీడియో సాంగ్ చూసాం కదా, బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చినాక నమ్మకాలు లేవు. ఉన్నాయా గ్యారంటీలో? బయటికి వెళ్ళి వచ్చిన వ్యక్తి ఇంటికి వచ్చిన దాకా నమ్మకాలు లేవు. ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు. ఈ జరిగే లోపల దేవుడు నీ జీవితంలో ఉంటే, దేవుడు నీ జీవితంలో ఉంటే నువ్వు దేనికి భయపడవు. దేవుడు సమస్తాన్ని నీ కొరకు సమకూరుస్తాడు. ఆయన దొరికే కాలంలో ఆయన వెతకండి అంటున్నాడు, సంపాదించుకోండి అంటున్నాడు. కాబట్టి పిల్లలారా, ఆయన మనకి సమీపంగా ఉన్నప్పుడు ఆయన వేడుకోండి అంటున్నాడు. కొంతమంది నిర్లక్ష్యం చేసి త్రోసి వేస్తే ఆ తర్వాత దేవుడు కూడా ఏం చేస్తాడో తెలుసా? దేవుడు కూడా ఏం చేస్తాడో కొన్ని విషయాలు చూపించేసి నేను ముగించేస్తాను ముగించేస్తాను సామెతల గ్రంథము మొదటి అధ్యాయము, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము. ఆ ఇదంతా మీరు ఇంటికి వెళ్ళాలి చదువుకోండి. ఇరవై వచనములో నుండి చూడగలిగితే చాలా విషయాలు చెప్పుకుంటూ వస్తూ ఉంటాడు. ఇరవై నాలుగు నుండి చూద్దాం, ఇరవై నాలుగు నుండి చూద్దాం. నేను పిలువగా మీరు వినకపోతే, వాళ్ళ పరిస్థితి ఏంటంటే పిలుస్తూ ఉన్నాడు దేవుడు, రండయ్యా దేవుడి దగ్గరికి రండి, దేవుని సన్నిధికి రండి, దేవుని కొరకు బ్రతకండి, పరిశుద్ధంగా బ్రతకండి, మీ కుటుంబాలతో మీరు సంతోషంగా బ్రతకండి, మీకున్న ప్రతి పరిస్థితిని దేవుడు మార్చగలిగిన దేవుడు, మీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
మీరు వెనుకపోతే
దేవుడి దగ్గరికి రండి అంటే నాకు టైం వచ్చింది, నాకు ఒక టైం వచ్చింది, అప్పుడే నేను వస్తాను. దేవుడి దగ్గరికి రమ్మంటే నాకు ఒక టైం వచ్చింది, ఏ టైము పోయే టైం దగ్గరికి వచ్చింది. గమనించండి, పిలిచినప్పుడు అవకాశము, అదృష్టము తలుపు తట్టినప్పుడు తీయటం మనము నేర్చుకోవాలి. దేవుడు పిలుస్తూ ఉన్నాడు, నేను పిలవగా, చూడండి జాగ్రత్తగా వినండి, ఆ నేను పిలవగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోతిరి.
వెనుకపోతే నా చేయి చాప ఎవరును లక్ష్య
ఆ నేను చెప్పిన బోధ ఏమీయు ఆ వెనక త్రోసి వేసిద్దిరి.
నేను చెప్పిన బోధ ఏమి మీరు వెనుక త్రోసి
ఆ వెనక ఏం చేశారంట?
త్రోసివేసి నేను గద్దింపగా లోబడకపోతిరి.
త్రోసి వేసిద్దిరి. ఆ నేను గద్దింపగా ఆ లోబడక పోతిరి. ఆ కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు, గమనించండి, దేవుడు పిలిచి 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 అవకాశాలు ఇచ్చి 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 ఎదురు చూసి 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 ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా?
కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు
ఇప్పుడు అంటున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు? బాధతో మాట్లాడుతున్నాడు. ఎన్నిసార్లు నేను ఫోన్ చేసి పిలిచానురా, ఎవరు పిలిచేది? నిరీక్షణ కాదు. ఎవరు పిలిచేది? లేకపోతే ఇంకొక వ్యక్తి కాదు. దేవుడే తన మనసులో ఉండి పిలుపునిస్తూ ఉంటాడు. పిలుపునిచ్చినప్పుడు ఆ ఫోన్ పక్కన పడేసి, లేకపోతే నాకు ఏదో సాకులు చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నాం అనుకోండి, ఆ తర్వాత ఆయన పిలిచి పిలిచి పిలిచిన తర్వాత వినకుండా త్రోసి పుచ్చుకొని మనం వెళ్ళిపోయాం అనుకోండి, ఆ తర్వాత పరిస్థితి ఎలాగ మారిపోతుందో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఒక దైవ సేవకుడు మనల్ని పిలుపునిచ్చినప్పుడు ఆ అవకాశాలు వినియోగించుకోవాలి. గమనించునా?
కాబట్టి అపాయం కలుగునప్పుడు
కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు ఆ దేవుడికి హ్యాపీగా ఉంటాడు.
నేను నవ్వెదను.
ఎందుకంటే ఎన్నిసార్లు మనం కూడా చెబుతా ఉంటాం కదా, కొన్నిసార్లు చూసి చెప్పినప్పుడు వినియోగించుకోకపోతే వాళ్ళకి అపాయం కలిగినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? వారికి ఎన్నిసార్లు చెప్పాను రా, అయినా వాడు మాట వినలేదు. ఆ చూడండి, ఆ నీకు భయం వచ్చినప్పుడు ఆ నేను అపహాస్యము చేసేదను.
నీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. భయము
భయము మీ మీద తుఫాను వల్ల వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీ మీదకి అపాయము కలిగినప్పుడు, మీకు కష్టము దుఃఖము ప్రాప్తించినప్పుడు నేను అపహాసము చేసేదను.
నీకు కష్టం నేను అపహాస్యం.
ఆ అప్పుడు ఏంటంటే పరిస్థితి అంతా గందరగోళంగా మారిపోయినప్పుడు అప్పుడు ఎలాగ ఉంటారు అంటే, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా మారిపోయింది అంటే, ఎలాగ మారిపోయింది అంటే గమనించండి, వినండి, కొద్దిసేపు ముగించేస్తున్నా.
అప్పుడు వారు నన్ను గూర్చి
ఏం మాట్లాడుతున్నాడంటే చూడండి, అప్పుడు వారు నన్ను గూర్చి ఆ మొరపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఉందును.
మొరపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుండా నన్ను
నన్ను శ్రద్ధగా వెతికెదరు. ఎప్పుడు వెతుకుతారో శ్రద్ధగా? మనిషికి ఆరోగ్యం ఉన్నంత కాలం వెతకడు. మనిషికి పరిస్థితులన్నీ బాగున్నంత కాలము దేవుని వెతకరు. ఎప్పుడు వెతుకుతారో తెలుసా? వాడికి ఉన్న ఉన్న డబ్బన్న పోవాలి, ఆ లేదా జబ్బన్నా రావాలి. దేవుడి దగ్గరికి రావాలి అంటే, దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే, ఆ యేసుక్రీస్తు యొక్క ప్రేమ అర్థమవ్వాలి అంటే వాడికి ఉన్న డబ్బన్న పోవాలి, లేదా జబ్బన్న రావాలి. డబ్బున్నంత వాటికి విర్రవీగుతూ ఉంటాడు. ఆ ఆ డబ్బును చూసి హ్యాపీగా ఫీల్ అయిపోతుంటాడు. ఆ డబ్బే నన్ను రక్షించింది అనుకుంటారు. గమనించండి, ఆ డబ్బు పోయిన తర్వాత దేవుడా నువ్వే దిక్కంటాడు. మరి మిగతా వారికి, డబ్బు లేని వాడికి ఆరోగ్యం ఉంది కదా, ఆ ఆరోగ్యాన్ని చూసి విర్రవీగుతూ ఉంటాడు. ఇప్పుడు వీడికేం రావాలి? వీడికేం రావాలి? ఏదో ఒక జబ్బు రావాలి. ఏదో ఒక జబ్బు వచ్చి ఆ తర్వాత ఏం చేస్తా ఉంటారు? దేవుడి దగ్గరికి వస్తూ ఉంటారు. గమనించండి, అప్పుడంట ఎలా వెతుకుతారో తెలుసా? ఏ విధంగా వెతుకుతారో తెలుసా? శ్రద్ధతో వెతుకుతారంట. గమనించండి, ఆ చదవండి.
నన్ను శ్రద్ధగా
నన్ను శ్రద్ధగా వెతికెదరు కానీ నేను వారికి కనపడకుందును.
వారికి నేను కనబడకు
గమనించండి, దేవుడు అవకాశాన్ని ఇచ్చినప్పుడే అవకాశాన్ని ఇచ్చినప్పుడే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటట్టు ఉండాలి. ఆయన మీకు దొరికేటప్పుడే ఆయన్ని మీరు పొందుకునే వారిగా ఉండాలి. అలా కాకుండా ఆయన పక్కన పెట్టేశాము అంటే ఆ తర్వాత మనం ఎంత ఏడ్చినా ఎంత ఏడ్చినా ఎన్ని అవకాశాల కోసం ఎదురు చూసినా అవకాశాలే రావు. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. మన జీవితాలు, మన కుటుంబ పరిస్థితులు అన్నిటిని మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకున్న కొదువులన్నింటినీ పూడ్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితాన్ని ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు ఆయన దగ్గరికి రాగలుగుతావా? ఆయన దగ్గరికి రావటం అంటే కులం మారటం, మతం మారటం కాదు. ఆయన దగ్గరికి రావటం అంటే నీ మనసు మారితే చాలు. మనసు మారితే చాలు. ఏంటి ఆ మనసు మారటం అంటే? ఎదుటి వ్యక్తికి అపకారం తలపెట్టకుండా బ్రతికితే చాలు. నీ దేవుడు ఏం చెబుతున్నాడంటే పరిశుద్ధుడై ఉన్నాడు, నువ్వు కూడా పరిశుద్ధంగా బ్రతికితే చాలు. ఏంటి పరిశుద్ధత ఎలా వచ్చిందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అంగీకరించి బాప్తిసం చేసుకొని బ్రతికి చూపించు. ఆ వాళ్ళు అలా బ్రతుకుతున్నారు, వీళ్ళు ఇలా బ్రతుకుతున్నారు, అందుకని నేను దేవుడి దగ్గరికి రావట్లేదంటే వాళ్ళ వైపు ఎవడు చూడమన్నాడు? బ్రతికిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన వైపు చూసి కనుక నువ్వు బ్రతకగలిగితే బ్రతకగలిగితే నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయటం మొదలు పెడతాడు. అలా కాకుండా నీకు ఇష్టానుసారంగా నువ్వు బ్రతికేసావు అంటే ఆయన దొరకని కాలం అవుతుంది. ఆ తర్వాత ఎంత ఏడ్చినా ప్రయోజనమే లేదు, లేదు. కాబట్టి ఇది మతం మారటం కాదు, కానీ మనస్సు మార్చుకుంటే చాలు. మనసు మార్చుకొని పరిశుద్ధంగా అంటే ఎదుటి వ్యక్తికి, క్రైస్తవం అంటే ఏంటంటే ఎదుటి వ్యక్తికి అపకారము తలపెట్టకుండా బ్రతికితే చాలు, చాలు. ఎదుటి వ్యక్తిని దోచుకోకుండా ఉంటే చాలు. కానీ ఈ రోజు ఎలాగా ఉన్నారు అంటే క్రైస్తవంలోనే చీడ ఉంది, క్రైస్తవ్యంలోనే చీడ ఉంది. కాబట్టి క్రైస్తవ్యానికి మచ్చ వచ్చి పడింది, మచ్చ వచ్చి పడింది. నేను మా ఇంటి గురించి గురించి నేనేం చెప్పట్లా, క్రైస్తవ్యంలో ఉన్న వారు కూడా కొంతమంది ఉన్నారు, చీడలు ఉన్నారు. కాబట్టి క్రైస్తవ్యానికి మచ్చ వచ్చింది. కాబట్టి వారిని చెబుతున్నాను, క్రైస్తవ్యాన్ని అసహించుకుంటున్న వారి గురించి కూడా నేను చెబుతున్నాను. మతం కాదు మారాల్సింది, మనసు మారండి. మనసును మార్చుకొని ఆయన దొరికే కాలమందు ఆయన దగ్గరికి రాగలిగితే దేవుడు ఉన్నతమైన జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి రాత్రి కాలంలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ముందుకు కొనసాగుదాం. అక్కగారు జీవితంలో దేవుడు చేసిన ఆ బాప్టిజం తీసుకొని దేవుని కొరకు బ్రతకటానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. దానిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆ కుటుంబ సభ్యులందరి కొరకు కూడా చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తలలు ఉంచితే చిన్న ప్రార్థన చేసుకుందాం.
ప్రతి ఒక్కరు కూడా తలలు ఉంచితే చిన్న ప్రార్థన చేసుకుందాం కుటుంబం కొరకు. దేవుడు కుటుంబంలో జరిగించబోతున్న ప్రతి మేలును బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ప్రతి ఒక్కరికి ఆయనకు ఆయన దొరికే విధంగా, ఆయన అందిపుచ్చుకునే విధంగా ప్రతి వారు కూడా చిన్న ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా మౌనంగా ఉండక ప్రతి వారు ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్న పెద్దలు ప్రకాష్ అయ్య గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడైన తండ్రి, పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రమునైనా. అయ్యా, ఇంతవరకు నువ్వు నోటికి బూరగుండి అనేకమైన దైవికమైన వర్తమానములు అయ్యా నీ సేవకుల చేత మాట్లాడించినందుకు వందనాలు, స్తోత్రములు. అయ్యా, మొదటిగా తమ్ముడు శేషు ద్వారా ప్రేమ గురించి నాయనా నువ్వు నోటికి బూరగుండి మాట్లాడావు నాయనా. ప్రేమ అంటే నాయనా నిజమైన ప్రేమ నీలోనే ఉన్న తండ్రి. లోక సంబంధమైన ప్రేమలు నిజము కాదు నాయన. అన్నదమ్ముల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ.